Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో నోట్లో పెట్టుకున్న వెంటనే వెన్నలా కరిగిపోయేలాగా ఒక స్వీట్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఇంకా ఈ రెసిపీ అయితే నేను వ్లాగ్లో పోస్ట్ చేశాను, విడిగా అయితే మళ్ళీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి పెద్దలకి అందరూ ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇంకా ఈరోజైతే నేను బ్రెడ్ పుడ్డింగ్ తయారు చేయబోతున్నాను. ఇది చాలా బాగుందన్నమాట. నేను చెప్పాను కదా వ్లాగ్లో పోస్ట్ చేశానని చెప్పేసి. ఆ వ్లాగ్ చేసినప్పుడు చాలా రెసిపీస్ అనేవి నేను పోస్ట్ చేశాను, కానీ వ్లాగ్స్ పెద్దగా వెళ్ళలేదన్నమాట. దాంట్లోంచి నేను రెసిపీస్ విడిగా తీసి మళ్ళీ పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఈ బ్రెడ్ పుడ్డింగ్ తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఈ బ్రెడ్ పుడ్డింగ్ కోసం ఏమేమి కావాలనేది చూద్దామండి. రెండు గుడ్లు అయితే తీసుకున్నాను. గుడ్లు వచ్చేసి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, ఫ్రిడ్జ్లోంచి తీస్తే కనుక వెంటనే ఉపయోగించొద్దు. ఇంక తర్వాత చూసారంటే బ్రెడ్ ముక్కలు తీసుకున్నానండి. తర్వాత వెనీలా ఎసెన్స్ తీసుకున్నాను. తర్వాత పంచదార తీసుకున్నాను. వెనీలా ఎసెన్స్ లేకపోతే కనుక మీరు ఇలాచీ పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. తర్వాత పాలు తీసుకున్నానండి. కాచినవైనా పర్లేదు, పచ్చివైనా పర్వాలేదు. ఇప్పుడు బ్రెడ్ ముక్కలకి సైడ్ నుండే బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా, అదైతే కట్ చేస్తున్నాను. ఇది వచ్చి ఉపయోగపడదు అనమాట. సో అందుకని చెప్పేసి కట్ చేసేయాలి. కట్ చేసేసిన తర్వాత మధ్యలో తెల్లగా ఉంది కదా, అది మాత్రమే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి నేను మిక్సీలో పొడి చేసి తీసుకొస్తాను. బ్రెడ్ ఏంటంటే మిక్సీలో పొడి చేయాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా మనం చేత్తో అంటేనే పొడి పొడిగా అయిపోతుంది. కాకపోతే మనకి బ్రెడ్ పుడ్డింగ్కి బాగా ఫైన్గా ఉండాలన్నమాట. అలా ఫైన్గా అంటే అది చాలా మెత్తగా ఉండాలి. అలా ఉంటేనే మనకి పుడ్డింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. నేను ఇటువంటి జారు ఉందన్నమాట, అందులో వేసేసాను. వేసేసి ఒక పల్స్ ఇచ్చానండి. ఇచ్చిన వెంటనే అది పౌడర్ కింద అయితే అయిపోయింది. అది పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లో రెండు గుడ్లు వేస్తున్నాను. నేను చెప్పాను కదా రూమ్ టెంపరేచర్లో ఉండాలని చెప్పేసి. ఇప్పుడు దీంట్లో పాలు కూడా వేస్తున్నాను. తర్వాత వెనీలా ఎసెన్స్ అయితే వేస్తున్నాను. వన్ టీ స్పూన్ వేసాను వెనీలా ఎసెన్స్. పాలు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వేసాను. తర్వాత చూసారంటే షుగర్ వేసానండి. ఒక అరకప్పు షుగర్ వేసాను. వేసి బాగా కలపాలన్నమాట. షుగర్ మొత్తంగా మెల్ట్ అయిపోవాలి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ముందుగా పొడి చేసి ఉంచిన బ్రెడ్ పౌడర్ అయితే వేస్తున్నాను. బ్రెడ్ వచ్చేసి త్వరగానే నానిపోతుంది, అది పెద్ద పనేం కాదు. బ్రెడ్ పౌడర్ వేసిన తర్వాత బాగా ఒకసారి కలపాలి. కలిపేసి పక్కన పెట్టేయాలన్నమాట. ఎందుకంటే నేను చెప్పాను కదా బ్రెడ్ నానుతుందని చెప్పేసి. ఇది నానేలోపు షుగర్ సిరప్ అనేది తయారు చేద్దాము. అంటే క్యారమెల్ సిరప్ అనమాట. ఒక కడాయి పెట్టి దాంట్లో షుగర్ వేసి కొంచెంగా వాటర్ వేసాను. అది బాగా మెల్ట్ అయ్యి ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని నేను ఒక కేక్ ట్రేలో అయితే వేస్తున్నానండి. వెంటనే వేసేయాలి. ఇది ఏంటంటే స్టవ్లోంచి తీసిన వెంటనే గట్టిగా అయిపోతుంది అనమాట. ఇక్కడే కొంచెం కష్టంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా తయారు చేసి ఉంచిన బ్రెడ్ మిశ్రమం అయితే వేస్తున్నాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే స్లోగా వేయాలి. స్టార్టింగ్లోనే త్వరగా వేసేయడం వల్ల ఏమైందంటే బ్రేక్ అయినట్లు నాకు అనిపించింది. దానివల్ల డిమోల్డ్ చేసినప్పుడు కూడా ప్రాబ్లం అనేది వచ్చిందండి. ఇప్పుడు వేసిన తర్వాత దీన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసాను నీళ్లు పోసి. అంటే ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి దాంట్లో స్టాండ్ పెట్టి దానిపైన ఈ కేక్ ట్రే అనేది పెట్టి మూత పెట్టి ఎక్కువ మంటల్లో ఒక ముప్పై నిమిషాలు, తక్కువ మంటలో ఒక పది నిమిషాలు ఉడికించానండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇది ఎలా ఉడికిందని తెలియాలంటే మనం ఒక ఊస కానీ చాకు కానీ పెట్టి మధ్యలో గుచ్చి చూసామంటే, మనం గుచ్చుతాం కదా, దానికి కొంచెం కూడా అంటుకోకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. చాలామంది ఊరు సైడు జున్ను చేస్తాం కదా, ఆ విధంగా కూడా అనుకోవచ్చు. ఇంకా దాన్ని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే ఒక రెండు గంటలు పెట్టేశానండి. ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టాలి, అప్పుడే సెట్ అవుతుందన్నమాట. లేదంటే కనుక బాగా లూజ్గా అయిపోయినట్లు ఉంటుంది. ఇంకా దీన్ని ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చేసాను. చుట్టూతా వచ్చేసి చాకుతో ఈ విధంగా చెయ్యాలి. అప్పుడు అలా చేసినప్పుడు ఏమవుతుందంటే డీమోల్డ్ చేసినప్పుడు పగిలిపోకుండా ఉంటుంది. సో అందుకని చెప్పేసి చాకుతో ఈ విధంగా చుట్టూతా గీస్తున్నాను. ఇప్పుడు దీన్ని డీమోల్డ్ చేయబోతున్నానండి. నేను చెప్పాను కదా, నేను పోసేటప్పుడు ఇలా వెంటనే పోస్తాను అనమాట. పోసినప్పుడు నాకు సౌండ్ వినిపించింది, లోపల వేసిన షుగర్ సిరప్ వచ్చేసి బ్రేక్ అయినట్లుగాన సేమ్ ప్రాబ్లం వస్తుందని చెప్పి అనుకున్నాను. సేమ్ అలాగే జరిగిందనమాట. నేను వేసిన చోట రాకుండా వచ్చేసింది. మొత్తంగా రాదేమో అనుకున్నాను, కానీ నేను ఎక్కడైతే వేసానో అది మట్టికి రాకుండా వచ్చేసింది. ఇంకా ఈ రెసిపీ అయితే మన మే నెలలో పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, ఊరు నుంచి వచ్చినప్పుడు, అప్పుడు పిల్లలు అడిగారని చెప్పేసి ఈ రెసిపీ చేశాను. పిల్లలు పక్కనే ఉన్నారనమాట. వేరే ఒక ఇంకొక హోల్ పెట్టేయండి, ఆ స్మైలీ ఫేస్ కింద ఉంటుందని చెప్పేసి మా అమ్మాయి అందని చెప్పేసి పక్కన నేను ఒక హోల్ అనేది పెట్టేశాను. ఇక్కడ చిన్న ఫ్లాప్ అయినా టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. పిల్లల కంటే ఎక్కువగా నేనే తిన్నాను, అంత బాగుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. ఇంకా ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, నోట్లో పెట్టుకున్న వెంటనే వెన్నలా కరిగిపోయేలాగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీ బ్రెడ్ పుడ్డింగ్ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.